రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన <clears throat> ఏసీలో మిరప ధరలు ఏ విధంగా నడుస్తున్నాయి, నిన్న హుబ్లీ మార్కెట్ గురించి మాట్లాడతామండి. నిన్న వచ్చేపాటికి శనివారం కాస్త డౌన్లో నడుస్తుందన్నమాట మార్కెట్ అయితే. ఈ గత 10-12 రోజుల నుంచి హుబ్లీ మార్కేట్ అయితే పెట్టలేదు. దానికి గల కారణాలు కూడా వివరిస్తాను. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, అన్న హుబ్లీ మార్కేట్ పెట్టడం లేదు ఎందుకు అని. ఎందుకంటే అక్కడ వ్యాపారస్తులు అయితే తక్కువ వస్తున్నారు అనమాట. ఇప్పుడు బాగా చూసుకున్నట్లయితే కాస్త మేలని చెప్పుకోవచ్చు. నిన్న వ్యాపారస్తులు బాగానే వచ్చినారు. ఎంత లేదన్నా 50 నుంచి 60 మంది వ్యాపారస్తులు అయితే రావడం జరిగింది. చాలామంది ఈ బళ్ళారి ఏసీ నుంచి, బ్యాడ్ ఏసీ నుంచి కూడా తీసుకురావడం జరిగింది ఈ హుబ్లీ మార్కెట్కి. నిన్న రైతులైతే మనకు తెలిసిన రైతులు ఒక 10-15 మంది అయితే రైతులు వెళ్ళారనమాట. ఆ రేట్స్ అనేవి తెలియపరుస్తాను. ముందుగా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. ఫుల్ లెంత్ వీడియో అనేది చూడండి. ఏదైనా కానీ చెప్పడానికి కానీ బాగుంటుంది, వినడానికి కానీ బాగుంటుంది అనమాట. అన్ని సీడ్స్ గురించి చెప్తాను. ఇప్పుడైతే డబ్బీ బాగా టాప్గా అంటే 27,500 అయితే పోవడం జరిగిందనమాట నిన్న హుబ్లీ మార్కెట్లోన. చాలా మటుకు ఈ రేట్స్ నడిచినాయి. ఎందుకంటే 22 నుంచి 27 వరకు అంటే డీలక్స్ క్వాలిటీలు, మంచి డీలక్స్ క్వాలిటీలు ఈ రేట్స్ నడిచినాయి అనమాట. బ్యాడ్కి ఇక్కడికి వచ్చేపాటికి 1000 2000 అయితే డౌన్ అయిందని చెప్పుకోవాలి. బ్యాడీలో వచ్చేసి మనకు 30 టాప్ అండ్ టాప్ పోతున్నాయి అనమాట డీలక్స్ క్వాలిటీలో. మనకు ఆరెంజ్ కలరు మీడియం క్వాలిటీలో వచ్చేసి బ్యాడీలో 20 నుంచి 22, 24 అయితే పోతున్నాయి అనమాట. ఇక్కడ వచ్చేపాటికి 22 పోయినాయి అనమాట డీలక్స్ క్వాలిటీలు హుబ్లీలోన. చాలామంది ఈ బళ్ళారి ఏసీతో కూడా చాలామంది అడుగుతున్నారు, ఇవ్వలేదనమాట. అక్కడ చూసుకున్నట్లయితే మనకి కడ్డీ చాలా డౌన్లో నడుస్తుంది. చాలామంది రైతులు అయితే 14 నుంచి 16 వేలే అమ్ముకొచ్చినారు అనమాట. ఎందుకంటే రైతుల గైడెన్స్ ప్రకారం ఈ వీడియో అయితే తీయడం జరుగుతుంది. ఎందుకంటే రైతులు చాలామంది రేట్స్ అనేవి చాలా తక్కువ పోతున్నాయన్న, ఇవే రేట్సే చెప్పండి. ఎందుకంటే రైతుకి ప్రతి ఒక్క వీడియోలోనే చెప్తున్నాను. ఎందుకంటే మనం రైతులకు ఎంత పోయింది అనేది ముఖ్య సందేశం అనమాట. ఎందుకంటే ఇప్పుడు తమ్నేల్లో ఏది వస్తుందో అదే పెడితే కన్నా బాగుండదు అనమాట. ఎందుకంటే బ్యాడిగి మార్కెట్ కూడా మనం ఎప్పుడైనా చూసుకోండి, నేను చెప్పిన దానికి బ్యాడిగి మార్కెట్లో ఉండేదానికి ఇక్కడికి 2000 అయితే తక్కువగానే ఉంటుంది. ఎందుకంటే రైతులు ఒక లాటకేసి ఒక 4 సంచులకి 5 సంచులకేసి మిగతా దానికి వేయకపోవడం గల కారణాలు ఇవే అనమాట. ఎందుకంటే వాళ్ళు పిలిపించుకోవడానికి ఆ రేట్స్ అయితే వేస్తారనమాట. మనం బ్యాడిగి మార్కెట్లో కూడా చూసుకోవచ్చు, మనం 34,000 వేసినారు. అది వచ్చేసి ఎన్ని సంచులు పోయింది, 5 సంచులు, అంటే ఒక 150 కేజీలకి. చాలామంది రైతుల సరుకులు ఎన్ని ఉన్నాయి, 30 క్వింటాలు, 40 క్వింటాలు, అంటే 300 కేజీలు, 400 కేజీలు, 1000 కేజీలు, 1500 కేజీలు, 2000 కేజీల వరకు ఉన్నాయన్నమాట. అంటే కేజీల ప్రకారం నేను చెప్తా ఉండేది. చాలామంది మనకు కేజీ వైజ్ చూసుకున్నా కూడా 220, 230, 240 అట్లా పోతున్నాయి అనమాట. ఇక డబ్బీ చాలా డౌన్లో నడుస్తుంది. కడ్డీ కూడా చూసుకున్నట్లయితే మీడియం క్వాలిటీలో నిన్న చూసుకున్నట్లయితే 14 నుంచి 15,000 అయితే పోవడం జరిగింది. బాగా బెస్ట్ ఉంటే 18,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది హుబ్లీ మార్కెట్లోన. ఇక 2043కి అంత ఎంతో డిమాండ్ ఉండేది. నిన్న 17,200 అయితే హుబ్లీ మార్కెట్లో వెళ్ళడం జరిగిందనమాట. చాలామంది రైతులు అయితే వస్తున్నారు 2043 కూడా అమ్మాలని. వాళ్ళు 20,000 అయితే ఇడుస్తామని చాలామంది అయితే ఉన్నారు. అయినా రేట్స్ అయితే రావడం లేదు ప్రజెంట్ సిచ్యువేషన్లో కూడా. ఇది అమ్ముకోవాలా వద్దా అనుకుంటే వాళ్ళ అవసరం నిమిత్తం అయితే అమ్ముకోవచ్చు అనమాట. కొన్ని బ్యాగులు మిగతా అయితే అట్లే పెట్టుకున్నట్లయితే బాగుంటుందని నేనైతే తెలియపరుస్తున్నాను. ఎందుకంటే చాలామంది ఇప్పుడు అవసరాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు రేపు నెల విత్తనము చాలామంది మిరప, కంది, ఉద్యానవన పంటలు చాలా వేయాలని వేరుశనగ ఇలా ఉన్నారనమాట. వాళ్ళ అవసరం నిమిత్తం ఇప్పుడు ఎరువులకు, విత్తనాలకు అన్నీ కొనుగోలు చేసే టైం కాబట్టి చాలామంది అమ్ముకోవడానికే మొగ్గు చూపుతున్నారు అనమాట. ఎందుకంటే ఇప్పుడు సర్పన్ 102 రకాలు కూడా 15,000, 16,000 అట్లా అడుగుతున్నారు. ఈ హుబ్లీ మార్కెట్లో కూడా చాలామంది ఏసీలో స్టాక్లు కదలటం లేదు, మనకి ఎందుకు ఈసారి మిరప అన్నట్ల క్రాప్ హాలిడే అయితే ప్రకటించుకున్నారు. మనం కూడా చెప్పాము క్రాప్ హాలిడే గురించి, అది ఎంత పెట్టుకోవాలి ఎంత అనేది పోయిన వీడియోలోకి వెళ్ళి చూడండి. ఒక 10-12 వీడియోల్లో చెప్పాను క్రాప్ హాలిడే గురించి. మీరు అక్కడికి వెళ్ళినట్లయితే, లేదు లింక్ పెట్టండి అంటే కూడా కింద కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ రూపంలో తెలపండి, నేను చెప్తాను డిస్క్రిప్షన్లో కూడా. చాలామంది ఇవే రేట్సే నడుస్తున్నాయి కాబట్టి మనం ఏం చెప్పలేని పరిస్థితి అనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్ వ్లాగ్స్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే 5531 గురించి చెప్పదలుచుకున్నాను. 5531 వచ్చేసి 11 నుంచి 11,500 అయితే పోవడం జరుగుతుంది. ఇక త్రిమూర్తి 411 అయితే 10,000 పోవడం జరుగుతుంది. ఇక సెకండ్ రకాలు 2043 చూసుకున్నట్లయితే 5 నుంచి 6,000, 7,000 అయితే పోవడం జరుగుతుంది. చాలా డౌన్లోనే నడుస్తుంది అన్నమాట. తెల్లగాయలు కూడా 3,000 లోపలే పోతున్నాయి. ఏ ఐటమ్ తీసుకోండి చాలా తక్కువగానే పోతున్నాయి. అందులో తెల్లగాయలు కూడా ఏమీ లేవు, మార్కెట్లోకి వచ్చే సరుకు కూడా లేదనమాట. అందుకే ఈ వీడియో తెలపడం అనమాట. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్.